దగ్గర నుంచి అన్ని సమస్యలే. ఎందుకంటే హాయిగా ఓ ఏసీ వేసుకుని ఓ దుప్పటి కప్పుకొని రూమ్ క్లోజ్ చేసుకుని పడుకుంటే వెలుతురు రాదు, హీట్ రాదు, హాయిగా నిద్రపోతుంది. నిద్ర పట్టిన మంచం దిగడం సమస్య, ఎందుకంటే బద్ధకం, అదొక సమస్య. అది అయిన తర్వాత టైం పరిగెడుతూ ఉంటుంది, అదొక సమస్య. ఎందుకంటే మనం తొమ్మిది తొమ్మిదిన్నర అయ్యేసరికి ఆఫీస్కి వెళ్ళాలి. తొమ్మిదిన్నరకు ఆఫీస్కి వెళ్ళాలంటే నువ్వు ఎనిమిదిన్నరకు ఎనిమిది గంటలకు ఏ తొమ్మిది గంటలకు బయలుదేరాలి. ఈ బయలుదేరిన అరగంట ముప్పావు గంట నువ్వు ఆఫీస్కి డెస్టినేషన్కి చేరాలి. ఈలోగా ట్రాఫిక్ ఎక్కడో జామ్ అవుతూ ఉంటుంది, ఏ సిగ్నల్ పడుతుంది, మూడు సార్లు నాలుగు సార్లు ఇది అయితే కానీ ఇది సమస్య. సో అంటే మనము అట్లాగే ఆఫీస్లో మనం ఆఫీస్కి వెళ్ళగానే ఆల్రెడీ అప్పటికి వచ్చేసిన వాడు ఎవడో ఉంటాడు, లేదా రావాల్సిన వాడు టైంకి రాడు, అది ఇంకో సమస్య. అంటే you are linked at every stage, you are facing one or the other problem. కానీ are we responding in a manner it will be addressed అనేది ఇష్యూ. చాలా సందర్భాలు ఏమవుతుందంటే మనం సమస్యలకి తక్షణం ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇచ్చేస్తూ ఉంటాం without putting much thought about it. అంటే ఆ ఏముందిలే ఇది ఇలా అంటే we are not giving we are not giving scope even to think about it. అసలు దాని గురించి ఆలోచన కూడా చెయ్యం, టక్కున రెస్పాన్స్ ఇచ్చేస్తాం. ఇచ్చేసిన సమస్య పరిష్కారం కాదు. అరే ఇది ఇలా అనుకున్నాం కదా ఎందుకు కాలేదనుకుంటాం. That's what almost everyday life goes. కానీ సమస్యని మనం పరిష్క అంటే మనం ఎలా రెస్పాండ్ అవుతాము అనే దాని మీద సమస్య పరిష్కారం ఎప్పుడైనా అంతే. ఏ సమస్య అయినా అది పొద్దుట మంచం దిగడం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మీరు ఏ సమస్య అయినా తీసుకోండి, how you respond అనే దాని మీద డిపెండ్ అయ్యి it will get solved, resolved the problem. మనకి అంత తీరిక, ఓపిక, సహనం ఏది ఉండదు. We are rushing rushing from the day of waking up from the bed to sleep. మొత్తం ఈ పదహారు గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, whatever the time you are sparing, ఈ టైం అంతా కూడా we are rushing rush by the day. దీంతో ఏమవుతుందంటే అసలు సమస్య ఏ సమస్య వచ్చినా దానికి రెస్పాండ్ అవ్వాల్సిన తీరులో మనం రెస్పాండ్ కావట్లేదు. రెస్పాండ్ అవ్వాల్సిన తీరులో మీరు రెస్పాండ్ అయితే ఏ సమస్య అయినా పరిష్కారం అయిపోతుంది. చూడండి, మీరు అసలు మామూలుగా ఆలోచించండి. మీకు వచ్చిన సమస్య, ఓ ఆఫీస్లో ఉద్యోగంలో ఒక బాస్తో ప్రాబ్లం ఉందనుకోండి. బాస్తో ప్రాబ్లం ఉంటే ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలి అని కనుక ఆలోచిస్తే మీకు మూడు నాలుగు ఆలోచనలు దొరుకుతాయి. ఒకటి ఉద్యోగం మారడం, లేదా the way you behave with your boss, or you you may approach his boss, I mean the boss to boss. అలాగా you can find out various solutions. But మరి the moment you are